Hi friends, welcome back to ManiVibes. This is Mani. ఈరోజు అందరికీ నచ్చే, ఇంకా చెప్పాలి అంటే నాన్ వెజిటేరియన్స్‌కి, వెజిటేరియన్స్‌కి బాగా నచ్చే పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. బటర్ గ్రేవీలో సాఫ్ట్ పన్నీర్ పీసెస్ నోట్లో పెట్టుకుంటే మెల్ట్ అయిపోయేలా హోటల్లో తిన్నట్లే ఉంటుంది. కానీ ఇంట్లో సింపుల్ స్టెప్స్‌తో రెడీ చేయొచ్చు. స్పెషల్‌గా లేదా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా చపాతీకి, నాన్స్‌కి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక ప్యాకెట్ వరకు పన్నీర్ని తీసుకుంటున్నాను. వాటిని క్యూబ్స్‌లా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక క్యూబ్ బటర్‌ని వేసుకుంటున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఒక కప్ వరకు ఆనియన్స్‌ని స్లైసెస్‌లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పన్నీర్ బటర్ మసాలాకి ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్‌లోకి ఫ్రై అయితే చాలా టేస్టీగా వస్తుంది. త్వరగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా వేగిపోతాయి. మంచి టేస్ట్ రావాలంటే బిర్యానీలో వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను, ఒక ఇంచ్ అల్లం ముక్కను కట్ చేసుకొని ఆనియన్స్‌లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్లేస్‌లో మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన ఈ ఆనియన్స్‌లోకి ఒక కప్ వరకు టమాటో ముక్కలను తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 పెద్ద టమాటోస్‌ని తీసుకున్నాను. వీటిని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ టమాటోస్ అనేవి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ పై వరకు వచ్చి బాగా వేగిపోయింది కదా! దీనిని తీసుకొని మిక్సీ జార్‌లో వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మరలా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని తీసుకొచ్చి వేసుకొని సాల్ట్, కొంచెం కారం వేసుకొని సెమీ ఫ్రై చేసుకుంటాను. ఈ టైంలో పన్నీర్‌ని బాగా ఫ్రై చేసేస్తే రబ్బర్‌లా అయిపోయి గ్రేవీలో వేసాక గట్టి పడిపోతుంది. అప్పుడు తినటానికి అంత టేస్టీగా అనిపించదు, గట్టిగా ఉంటుంది ముక్క. అందుకే ఇలా లైట్‌గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేగిన ముక్కల్ని బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇందాక చల్లార్చుకున్న ఈ ఆనియన్ టమాటో గ్రేవీలోకి ఒక 10 వరకు కాజు వేసుకున్నాను. ఒక కప్ వరకు పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్‌లా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మరలా కడాయి తీసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిలు, బటర్ క్యూబ్ వేసుకోవాలి. మీకు నచ్చితే బటర్ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. 2 వరకు బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా అంటే హాఫ్ స్పూన్ షాజీరా, 2 లవంగాలు, 3 ఇలాచి, ఒక 3 వరకు స్టార్ ఫ్లవరు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఇందాక మిక్సీ చేసుకున్న పేస్ట్ ఇలా బాగా ప్యూరీలా చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్ పేస్ట్ చేసుకోవాలి. గ్రేవీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ పన్నీర్ మసాలా, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక వేసిన కాజు, పెరుగు వల్ల ఈ గ్రేవీకి అనేది మంచి రిచ్ ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేరినంత వరకు మగ్గపెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా ఆయిల్ పైకి తేరి బాగా ఫ్రై అయింది కదా. ఈ గ్రేవీ మాత్రం అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఈ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేరి ఎంత బాగా కుక్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన ఈ గ్రేవీలోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసి జస్ట్ 1 మినిట్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. కొంచెం కసూరి మేతి, 3 వరకు స్లిట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం ఎక్కువగానే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. పన్నీర్లోకి కొత్తిమీర, కసూరి మేతి టేస్ట్ బాగుంటుంది. ఇంకా మీ దగ్గర ఉంటే ఫ్రెష్ క్రీము, కొంచెం బటర్ కూడా వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. అంతే. చూడటానికి చాలా బాగుంది కదా. చూడటానికి కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్ పన్నీర్ ముక్కలతో, క్రీమీగా ఉండే గ్రేవీతో పన్నీర్ బటర్ మసాలా చాలా చాలా బాగా వస్తుంది. ఈసారి చేసినప్పుడు మీరు ఇదే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఒకవేళ చేసినట్లయితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.